నమస్తే, welcome to TV999 news. Kadapa జిల్లా మాలమహానాడు నూతన కమిటీ ప్రమాణ స్వీకారం. మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోర్ గారి ఆదేశాల మేరకు కడప జిల్లా మాలమహానాడు నూతన కమిటీ కడప ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో అధ్యక్షులు చేవుల తిరుపాల్ మాట్లాడుతూ జిల్లాలో 16 మందిని కమిటీ సభ్యులుగా నియమించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చేవుల తిరుపాల్ మాట్లాడుతూ దళితుల కోసం నిరంతరం కృషి చేస్తానని తెలిపారు.
కార్యకర్తలకు, మరి నాయకులకు, అలాగే మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు. మరి నూతనముగా జిల్లా అధ్యక్ష పదవి గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అన్నవరపు కిషోరన్న గారు ఆ బాధ్యతలు నాకు అప్పగించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నాయకుడు అనేవాడు సేవకుడుగా ఉండాలి అనేది ఒక ముఖ్య నినాదం మన మాల మహానాడులో. నేను కోరుకునేది కూడా అదే, అందరం కూడా సేవకులమే, మనం నాయకులం కాదు. జాతి కోసం మన యొక్క ప్రాణాలైనా త్యాగం చేసేదానికి కూడా ముందుకు రావాలి. ఇప్పుడు కిషోరన్న గారు కూడా తన వంతు రాష్ట్ర స్థాయిలో ఆయన చేసేటువంటి పలు కార్యక్రమాలు కూడా చాలా గొప్పవి. నేను అందుకు అభినందిస్తున్నాను, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు జిల్లా పదవి నాకు ఇచ్చారంటే వారు నా పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఖచ్చితంగా దాన్ని విజయవంతంగా నిర్వహిస్తానని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మా కమిటీ సభ్యులందరూ కూడా, నాతోటి వారందరూ కూడా నాతో ఏకీభవించి ఈ యొక్క మాలమహానాడు సంఘాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేస్తారని నిజంగా నేను నమ్ముతా ఉన్నాను. వాళ్ళు నాకు ప్రామిస్ కూడా చేస్తూ ఉన్నారు, నా తప్పకుండా చేస్తామని చెప్పేసి. గతంలో జమ్మలమడుగు నుంచి కీర్తిశేషులు బిర్రు నెల్సన్ కుమార్ అన్న గారు వారి నాయకత్వంలో ఈ యొక్క జిల్లా అధ్యక్ష పదవి చేపట్టి వారు కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. మరి అనారోగ్య కారణంగా వారు మరణించారు. మరి జిల్లా అధ్యక్ష పదవి కొరతగా ఉన్నందువల్ల పోయిన నెల 21వ తేదీన మరి గౌరవనీయులు అన్నవరపు కిషోరన్న గారు జమ్మలమడుగు పట్టణానికి రావడం జరిగింది. వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించి మరి సంఘంలో వారు చేసినటువంటి ఒక గొప్ప మేలు ఏంటంటే అందరికీ తెలియజేసి మెసేజ్ పెట్టి వారి కుటుంబానికి మనము ఆర్థికంగా సహాయం చేయాలి అన్నప్పుడు ఆ మెసేజ్ విన్న వెంటనే ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు తన వంతు సహాయం చేస్తూ 1,00,000 రూపాయల మొత్తాన్ని వారి యొక్క కుటుంబానికి అందజేయడం జరిగింది. ఈ విషయంలో అన్నవరపు కిషోరన్న గారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం అని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఈ పదవి నాకు ఇచ్చారు, ఈ పదవిలో నేను కొనసాగడానికి అర్హున్నా కాదా అనే విషయం వారికి తెలుసు. ఆ నమ్మకంతో నాకు ఇచ్చారు. సంఘాన్ని జిల్లాలో ఉధృతంగా చేసి ముందుకు నడిపించడానికి చాలా వంతు కృషి చేస్తాను. ఎందుకంటే మాల మహానాడు పివి రావు గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి అకాల మరణంతో పివి రావు గారు చనిపోయారు. ఆ తర్వాత జూపూడి ప్రభాకర్ గారు సార్ గారు బాధ్యతలు తీసుకున్నారు. ఆ తర్వాత అన్నవరపు కిషోర్ గారు రాష్ట్ర స్థాయి బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పుడు కొనసాగుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మనకి ఈ బాధ్యతలు ఇచ్చారంటే మనమందరం కూడా మాల మహానాడు నియమ నిబద్ధతలకు లోనై అంబేద్కర్ గారి ఆశయాలను నెరవేర్చడానికి నడుం బిగించాలనేది నా పట్టుదల, ఆశయం. కాబట్టి మిత్రులారా, నాతోటి కడప జిల్లా సంఘ సభ్యులందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను, మనం అందరం కూడా ఏకమై ఏదైనా కార్యక్రమం చేయాలంటే మన అందరం ఏకమైతేనే ఆ కార్యక్రమం సఫలీకృతం అవుతుంది, దాన్ని మనం సాధించగలము. ఎడమకం పెడమకం అనేది సంఘంలో పనికిరాదు. మనమంతా కుటుంబ సభ్యులం, ఒకే కుటుంబం, మాల కుటుంబం. మన జాతికి మనం మేలు చేసుకోలేనప్పుడు ఆ పదవులు కూడా మనకు అక్కర్లేదు, ఆ పదవులు కూడా మనకు అక్కర్లేదు. ఎందుకంటే మన జాతిలో ఎవరికైనా కూడా ఒక ఇబ్బంది జరిగిందంటే వాళ్ళు వస్తారు, అయ్యా నాకు ఇబ్బంది జరిగిందని. అవసరమైతే సొంత ఖర్చులు పెట్టుకొని మనం వెళ్ళి వారికి ఆ సమస్య నుండి పరిష్కారం చేయాల్సిన బాధ్యత మన మాల మహానాడు సభ్యులందరికీ కూడా ఉంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలి. అయితే ఈరోజు అంబేద్కర్ గారి పుణ్యమాని 50% వరకు దళితులపైన అఘాయిత్యాలు, దౌర్జన్యాలు తగ్గాయని నేను అనుకుంటున్నా. ఇంకా ఉంది అక్కడక్కడ, ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో ఉంది. అయితే కొంతమంది అగ్రకులస్తులు ఈ కులాలని అన్నిటి కూడా అదుపు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. దీని అందరికి కూడా మనం అవసరమైతే కొన్ని ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. ఈ ఉద్యమాల్లో మనం అందరం పాల్గొనాలి. మరి కడప జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు ప్రమాణం చేయబోతున్నట్టు నాకు నిజంగా కిషోర్ణ గారి యొక్క ఆశీర్వాదం ఉండాలని నేను కోరుకుంటున్నాను. సంఘ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా నాకు ఉండాలని ఈ విధంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అందరంలో కలిసి పనిచేద్దాం. మాల మహానాడు అనే ఈ యొక్క సంఘం కడప జిల్లాలో ఉధృతం కావాలనేదే నా ఆలోచన, ఆశయం. మీరందరూ సహకరిస్తే ఇది తప్పకుండా నేను చేస్తాను. మీ సహాయ సహకారాలు నాకు అవసరం. అయితే కొన్ని కొన్ని అనివార్య కారణాలు మనకు ఎదురవుతాయి.
ఎందుకు అవుతాయంటే, ఒక కుటుంబంలో నలుగురు కొడుకులు ఉన్నప్పుడు నలుగురు కొడుకులు ఒకే స్థాయిలో ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. అందరికీ సర్ది చెప్పి అందరినీ గుంపుగా చేసుకునేటువంటి బాధ్యత తండ్రి. నేను తండ్రి లాంటి వాడిని కాదు, కానీ తండ్రి అవన్నీ కూడా సర్దుబాటు చేసుకోవాలి. మన సంఘంలో కూడా ఇలాంటివి ఉంటాయి. అవన్నీ కూడా సర్దుబాటు చేసుకునేటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కొన్ని కొన్ని విషయాల్లో తప్పులు జరగచ్చు, మీరు సలహాలు ఇవ్వండి, ఆ సలహాలు నేను తీసుకుంటా. అవి సంఘానికి ఏ విధంగా ఉపయోగపడతాయని ఆ సలహాలు బట్టి నేను నిర్ణయం తీసుకొని కార్యక్రమాన్ని సాగిస్తా. కాబట్టి మీ సహాయ సహకారాలు అన్నీ కూడా నాకు కావాలని మరొకసారి అన్నవరపు కిషోరన్న గారికి నేను ప్రత్యేకంగా వారికి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను ఈ బాధ్యత నాకు ఇచ్చినందుకు. అన్నవరపు కిషోరన్న గారి అడుగుజాడల్లో, అంబేద్కర్ గారి యొక్క అడుగుజాడల్లో మాల మహానాడు.